ఈ రోజున మనం ధ్యానిస్తున్నటువంటి అంశం పేరేంటంటే నమ్మకత్వం. అందరం చెప్దామండి, ఏం పేరండి అది? నమ్మకత్వం. అంటే దే దేవునిలో చాలా లక్షణాలు ఉన్నాయి. దేవుడు పరిశుద్ధుడు అని, దేవుడు పవిత్రుడు అని, దేవుడు నిర్దోషి అని, ఆయన ప్రేమస్వరూపి అని, ఆయన ఆత్మస్వరూపి అని, ఆయన దహించు అగ్ని అని, ఆయన పావురం వంటి వాడు అని, ఇలాగా దేవునిలో దేవుని స్వరూపాలలో చాలా లక్షణాలు ఉన్నాయి. అలాగే దేవునిలో మనం మరొక లక్షణాన్ని మనం చూస్తాం, ఒక ప్రత్యేకమైన లక్షణాన్ని మనం దేవునిలో మనం చూస్తాం. ఆ లక్షణం పేరేంటంటే నమ్మకత్వం. అందును బట్టే మనం ప్రార్థన చేసేటప్పుడు కానీ, క్యాలెండర్ల మీద కానీ మనం కొన్ని వాక్యాలను మనం చూస్తాం. ఏంటి ఆ వాక్యం అని అంటే, యెహోవా నమ్మదగినవాడు, దేవుడు నమ్మదగినవాడు అనే మాట బైబిల్లో చాలాసార్లు రాయబడి ఉంది. అందును బట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ప్రభువా నీవు నమ్మదగిన వాడు నాయన అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అంటే దేవుడు దేవు ఈ నమ్మకత్వం అనేది దేవునిలో ఉన్నటువంటి లక్షణం. ఆయన మాట ఇచ్చాడు అని అంటే ఆయన దాన్ని నమ్మకంగా దానిని కాపాడుకుంటూ వస్తాడు, దాన్ని నమ్మకంగా ఆయన నెరవేరుస్తాడు. ఆయన ఏదన్నా వాగ్దానం చేశాడు అని అంటే దాన్ని నమ్మకంగా ఆయన నెరవేరుస్తాడు. ఆయన మాట తప్పని వాడుగా మనము చూస్తాం. నమ్మకత్వం. ప్రియులరా, దీని ఈ నమ్మకత్వం అనే దానికి ఇంకో కొన్ని పర్యాయ పదాలు ఉన్నాయి, అంటే కొన్ని వేరే అర్థాలు వచ్చేటట్లుగా ఉన్నాయి. దీన్ని మరొక మాటలో మనం చెప్పాలి అని అంటే, నమ్మకత్వం అంటే అర్థం ఏంటంటే స్థిరంగా ఉండడం. నమ్మకత్వం అంటే అర్థం ఏంటంటే నిలకడగా ఉండడం. నమ్మకత్వం అంటే అర్థం అర్థం ఏంటంటే చివరి వరకు ఉండడం. దీనిని నమ్మకత్వం అని అంటారు. అలాగే ఇది దేవుని దగ్గర నుంచి ఉంది కాబట్టి ఇది మనము ఖచ్చితంగా మనము మనము ఉండవలసినటువంటి, మనలో ఉండాల్సినటువంటి లక్షణం. ఈ నమ్మకత్వం అనేది ఎంత ప్రధానమైన మాటో ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై. ఇక్కడ చూడండి, నేను మూడు మాటలు నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిది పిలువబడిన వారై, రెండవది ఏర్పరచబడిన వారై, మూడవది నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆయన ఆ రాజులను జయించును. ఇక్కడ మనకు మూడు మాటలు మనకు కనబడతాయండి. మొదటిది పిలువబడ్డం, రెండవది ఏర్పరచబడ్డం, మూడోది నమ్మకంగా ఉండడం. అంటే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఆ ఏర్పరచబడిన వాళ్ళు కూడా ఇంకా కొంతమంది నమ్మకంగా ఉన్నారు. అంటే ఇది చాలా ప్రధానమైన మాటగా మనము చూస్తాం. అంటే ఇది ఒక అత్యున్నతమైన మాటగా మనము చూస్తాం. పిలువబడిన వాళ్ళు వంద మంది అయితే ఏర్పరచబడిన వాళ్ళు యాభై మంది, ఇంకా నమ్మకంగా ఉన్న వాళ్ళు పది మందిగా మనము చూస్తాం. కాబట్టి ప్రియులరా, దేవుడు ఆ నమ్మకమైన వారిగా ఉన్నప్పుడు ఆ రాజులను ఆయన జయించినట్లుగా మనము చూస్తాం. కాబట్టి ప్రియులరా, మనము నమ్మకంగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండును, మెండుగా ఉండును అనే మాట మనము చూస్తూ ఉంటాం. అసలు భూమి మీద పరిస్థితి ఎలాగుంది అని అంటే, దేవుడు తొంగి చూచినప్పుడు ఒకసారి యిర్మీయా భక్తుడి దగ్గరికి దేవుడు వచ్చి, యిర్మీయా, నేను యెరూషలేముని తీర్పు తీర్చబోతున్నాను, ఇజ్రాయేల్ దేశాన్ని నేను తీర్పు తీర్చబోతున్నాను యిర్మీయా అని చెప్తాడు. అలా చెప్పినప్పుడు ఎందుకు ప్రభువా అని అడిగితే అప్పుడు యిర్మీయాతో దేవుడు ఒక మాట అంటాడు. యిర్మీయా గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనంలో యిర్మీయాతోటి దేవుడు ఏమంటాడు అని అంటే, యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనంలో, యెరూషలేము వీధులలో ఇటు అటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజు వీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండా యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల నేను దాన్ని క్షమించుదును. దేవుడు అన్నాడు, యెరూషలేమును విచారించి చూడు యిర్మీయా, దాని వీధుల్లో తిరిగి చూడు యిర్మీయా, ప్రతి ఇంట్లో చొరబడి చూడు యిర్మీయా. నమ్మకంగా ఉండడం కాదు కదా, నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేసేవాడు కూడా ఒక్కడు కూడా నాకైతే కనపడలేదు అని దేవుడు యిర్మీయాతో చెప్తున్నాడండి. కాబట్టి చాలామందికి నమ్మకత్వం అనేది ఉండదు. నమ్మక నమ్మకంగా ఉండడం అంటే నిలకడగా ఉండడం. చాలామందికి నిలకడగా ఉండరు. ఉదాహరణకి రాజకీయ పార్టీలలో ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ ఉంటారు కదా, పలానోళ్ళు గెలిస్తే వాళ్ళల్లో ఉంటారు, మళ్ళీ ఓడిపోయారు అనుకోండి వీళ్ళు ఇంకొక పార్టీలోకి వెళ్తారు. అంటే వాళ్ళకి ఏం లేదు, నమ్మకత్వం లేదు. నమ్మకంగా ఒక ఒక అధికారి కింద నమ్మకంగా ఉండడం అనేది లేదు. కొంత చాలామంది చర్చికి వచ్చే విషయంలో మనం గమనిస్తే కొంతమంది సంవత్సరానికి ఒక చర్చికి వెళ్తారు, కొంతమంది వారానికి ఒక చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఆవిడ తీర్మానం చేసిందంట, యాభై సంవత్సరానికి నాలుగు యాభై నాలుగు వారాలలో యాభై నాలుగు చర్చిలకు వెళ్ళాలని తీర్మానం చేసిందంట. అంటే నమ్మకంగా పాస్టర్ గారికి నమ్మకంగా ఉండదు. అంటే కంటిన్యూగా చర్చికి దేవుని మందిరానికి వస్తావా రావా అనేది పాస్టర్ గారికి కూడా నమ్మకం లేదు. ప్రియులరా, మనం ఏ చర్చికి వెళ్ళినా ఏ సంఘానికి వెళ్ళినా మనలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే నమ్మకత్వాన్ని ఆయన కోరుకుంటున్నాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుననే మాట మనము చూస్తున్నాం. నేను ఒక మూడు విషయాలు ఈ నమ్మకత్వాన్ని గురించి చెప్పి నేను ముగిస్తాను. పది నిమిషాలు జాగ్రత్తగా మనం గమనిద్దాం. మొట్టమొదటి విషయం ఏంటంటే మనము నమ్మకంగా ఎలాగ ఉండాలో లూకా సువార్త పదహారవ అధ్యాయం పదవ వచనంలో రాయబడి ఉంటుంది. లూకా సువార్త పదహారవ అధ్యాయము పదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. కొంచెములో నమ్మకం, మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. మిక్కిలి కొంచెంలో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును. ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి మొట్టమొదటి పాఠం ఏంటంటేనండి, నమ్మకంగా ఉండాలి. ముందుగా మనము కొంచెంలో నమ్మకంగా ఉండాలి. అసలు అది కొంచెంలో కొంచెము ఏమన్నాడు? కొంచెం అన్నాడు, మిక్కిలి కొంచెం అన్నాడా? మిక్కిలి కొంచెం, ఇంకా చాలా తక్కువ, ఒక ఆవగింజంత, ఒక నలుసంత, అంత తక్కువలో నమ్మకంగా మనం ఉండగలిగితే దేవుడు ఎక్కువ వాటి మీద కూడా దేవుడు మనల్ని నియమిస్తాడు. మిక్కిలి కొంచెంలో మనం నమ్మకంగా ఉండగలగాలి. భర్త డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఒక ఐదు వందల రూపాయల కాగితము భార్యకి అప్పచెప్పి సాయంత్రం నాకు ఇవ్వమ్మాయి అని అన్నాడు అనుకోండి, ఎంతమంది భార్యలు నమ్మకంగా ఐదు వందలు ఇస్తారు? చాలామంది ఇవ్వలేరు. ఎందుకనంటే మీ నమ్మకత్వాన్ని పోగొట్టడానికి కొన్ని పరీక్షలు వస్తూ ఉంటాయి. బండి మీద, రోడ్డు మీద, ఆ స్టీల్ సామాన్లోడు, రిబ్బన్లోడు, గాజులోడు, దుప్పట్లోడు, బొంతలోడు, చివరికి ఏం చేస్తారు? భార్యాభర్తల మధ్యలో ఉన్న నమ్మకత్వాన్ని పోగొట్టేస్తారు. కాబట్టి ప్రియులారా, కొంచెంలో మనము నమ్మకంగా ఉంటే దేవుడు ఎక్కువలోనూ కూడా ఆయన మనల్ని నియమించిన నియమిస్తాడనే విషయం మనం జ్ఞాపకం చేస్తున్నాను. మనం యోసేపును మనం గమనిస్తే యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు నమ్మకంగా పనిచేశాడు. ఫరో దగ్గర కూడా నమ్మకంగా, పోతీఫరు దగ్గర నమ్మకంగా పనిచేశాడు, ఫరో దగ్గర కూడా నమ్మకంగా పనిచేశాడు. అంటే కొంచెంలో వాళ్ళ నాన్న అయ్యా నీ అన్నయ్యలకు క్యారేజ్ ఇచ్చిరా అని అంటే నమ్మకంగా పనిచేశాడు. వాళ్ళ నాన్న దగ్గర ముందు పనిచేశాడు. తర్వాత పోతీఫరు పనిలో పెట్టుకుంటే పోతీఫరు దగ్గర నమ్మకంగా పనిచేశాడు. తర్వాత చెరసాల్లో వేస్తే చెరసాల్లో నమ్మకంగా పనిచేశాడు. అక్కడ నుంచి తీసుకెళ్ళి ఫరో దగ్గర డ్యూటీ చేస్తే అక్కడ నమ్మకంగా పనిచేశాడు. ఫరో దగ్గర అంత నమ్మకంగా పనిచేశాడు అంటేనండి, యాకోబు యోసేపుల నాన్నలు అన్నలు అందరూ కూడా ఐగుప్తు దేశం దగ్గరికి వచ్చినప్పుడు ఫరో దగ్గరికి వెళ్ళి యోసేపు అడుగుతాడు, అయ్యా నా మా నాన్న వచ్చాడు, మా అన్నలు వచ్చారు, కొంచెం ఏదన్నా ఒక స్థలం ఉంటే ఇవ్వు, మా వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఏదన్నా పన్ను ఉంటే ఇప్పివ్వు అని ఫరోని బతిమలాడుకుంటాడు. అంటే యోసేపుకి అధికారం ఉంది, అయినప్పటికీ యోసేపు నమ్మకంగా ఉన్నట్లుగా, అంటే ఫరోకి తెలియకుండా ఏది చేయకుండా అన్నీ ఫరోకు తెలిసేలాగా, చిన్న విషయం కూడా ఫరోకు తెలిసేలాగా, యజమానుడికి తెలిసేలాగా నమ్మకంగా పనిచేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియులరా, నమ్మకంగా ఉన్నామా లేదా అనే విషయాన్ని దేవుడు తెలియ దేవుడు మనతోటి మాట్లాడుతున్నాడు. చాలా నమ్మకత్వాన్ని మనము పరీక్షించబడుతున్నాం. కొంచెములో నమ్మకంగా ఉంటే దేవుడు ఎక్కువలో కూడా మనల్ని నియమిస్తూ ఉంటాడు. ప్రియులారా, కొంచెంలో నమ్మకంగా ఉండడం. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను చూడండి. అదేంటంటే, ఒకసారి మైకెల్ ఫ్యారడే అని చెప్పేసి ఒక శాస్త్రవేత్త అనే ఒక ఆయన ఉన్నాడు. చదువుకునే విద్యార్థులకు తెలుస్తుంది, ఫిజిక్స్ చదివేటప్పుడు ఫ్యారడేస్ లా అని చెప్పేసి కొన్ని సూత్రాలని అందులో చెప్తూ ఉంటారు. మైకెల్ ఫ్యారడే, ఫ్యారడేస్ లా అని అంటూ ఉంటారు. ఆయన ఆ పాస్టర్ గారు, ఆయన ఒక పాస్టర్ గారు, యాక్చువల్గా శాస్త్రవేత్త కాదు, ఆయన ఒక పాస్టర్ గారు. అయస్కాంతం సంబంధించినటువంటి సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టాడు. ఈ మైకెల్ ఫ్యారడే ఒకసారి అమెరికా, అతడు అమెరికా దేశంలో అధ్యక్షుడు మీటింగ్లో రాజులు అతను ముందు కూర్చున్నప్పుడు, శాస్త్రవేత్తలందరూ మీటింగ్ పెట్టినప్పుడు ఈ మైకెల్ ఫ్యారడే ఈ సిద్ధాంతాన్ని ఒక గంట సేపు అక్కడ ప్రకటించాడు. మైకెల్ ఫ్యారడే సిద్ధాంతాన్ని ఒక గంట సేపు ప్రసంగం చేసిన తర్వాత ఒక్కసారిగా ఇది ఎలా కనిపెట్టగలిగాడని అందరికి ఆశ్చర్యం వేసింది. అందరూ చప్పట్లు కొట్టారు. అప్పుడు రాజులు, ఆ అమెరికా ప్రెసిడెంట్ గారు, ఆ ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ మైకెల్ ఫ్యారడేని, ఈ పాస్టర్ గారిని సన్మాన ఈ శాస్త్రవేత్తని సన్మానిద్దామని చెప్పేసి ఆ సన్మానానికి సంబంధించిన పూలదండలన్నీ తీసుకొని వచ్చారు. ఆ శాల్వాలన్నీ తీసుకొని వచ్చారు. అలా తీసుకొని ఆ స్టేజ్ దగ్గరికి వెళ్ళేసరికి మైకెల్ ఫ్యారడే అక్కడ కనపడలా, అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రాజుకు కూడా చెప్పకుండా, అమెరికా ప్రెసిడెంట్కి కూడా చెప్పకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. సన్మానం చేయించుకోకుండా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడని ఎంక్వైరీ చేస్తే ఆయనకు ఒక చిన్న చర్చి ఉందంట. ఆ చర్చిలో ఇరవై మంది మాత్రమే ఉంటారంట. ఆ ప్రార్థనకు టైం అయ్యే సమయం అంట. కాబట్టి అందును బట్టే అక్కడ ప్రసంగాన్ని, శాస్త్రవేత్తల మధ్యలో ప్రసంగాన్ని ముగించుకొని దేవుని మందిరానికి ఆ ఇరవై మంది దగ్గరికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా.
అంటే అతని ముందు రాజులు ఉన్నారు. అయితే అతడు ఎవరికి నమ్మకంగా ఉన్నాడు అని అంటే రాజులకు, రాజు దగ్గర నుంచి, అమెరికా రాజు దగ్గర నుంచి రాజులకు రాజు దగ్గరికి వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉన్నాడు. అలాగా ప్రియులరా, మనం కొంచెంలో మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అండి. కొంచెం నమ్మకంగా ఉండాలి. నేను ఫోన్లో ఒకటి చూశాను. అదేంటంటే, నాకు పనుంది, నేను ఈ రోజున చర్చికి రావట్లేదు అని మనం అనకూడదంట. నాకు పనుంది, నేను ఈరోజు చర్చికి రావట్లేదు అని అనకూడదంట. నాకు చర్చికి వెళ్ళే పనుంది, ఈరోజు నేను పనికి రావట్లేదు అని అనాలంట. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అలాగే మనం ప్రథమ స్థానం మనం దేవునికి ఇవ్వాలి, ప్రథమ స్థానం మనము దేవుని సన్నిధికి ఇవ్వాలని తెలియజేస్తున్నా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. లూకా సువార్త అదే పదహారవ అధ్యాయము పదకొండవ వచనంలో, కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది ఎవడు మీకు ఎవడిచ్చును? ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునిని సిరిని సేవింపలేరని చెప్పెను. ఇక్కడ మనము పన్నెండవ వచనంలో మనం చూస్తే, మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? పరుల సొమ్ము విషయంలో నమ్మకంగా ఉండాలి అంటే డబ్బు విషయంలో మనం నమ్మకంగా ఉండాలి, ధనం విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. ప్రియులరా, చాలామంది ఈ విషయంలోనే నమ్మకంగా ఉండలేరు. మనం చిన్న చిన్న అమౌంట్లనే మనము కొంతమంది దగ్గర మనం తీసుకుంటాం, లేదా ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు మనం ఒకవేళ తీసుకుంటాం. మనం ఏమంటామంటే ఈరోజు సాయంత్రం ఐదు ఐదింటికల్లా ఇచ్చేస్తామని అంటాం. అది పది రోజులు అవుతుంది. మనం ఏమో మన మాట మీద ఇంక అవతల వాడికి ఏముండదు, నమ్మకత్వం అనేది ఉండదు. అలాగా చాలామంది ఆ సిరి విషయమై ధనం విషయమై నమ్మకంగా ఉండలేకపోతున్నారు. అందును బట్టే యేసు ప్రభు ఏం చెప్తాడంటే, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. నేను ఈ రోజు ఇవ్వగలనంటే ఈ రోజు ఇవ్వగలనని చెప్దాం, లేదా నాకు పది రోజులు టైం కావాలని అంటే పది రోజులు టైం కావాలని చెప్దాం. ప్రియులరా, దేవుని దగ్గర నివాసం ఉండగలిగిన వాడు ఎలాగుంటాడు అంటే అతడు నష్టపోయినను ఏం తప్పడంట, మాట తప్పడు, మాట తప్పడు. కాబట్టి మనము ధనం విషయంలో మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. గెహజీ ఈ ధనం విషయంలో నమ్మకంగా ఉండలేకపోతాడు. ఇస్కరియోతు యూదా ఈ ధనం విషయంలో నమ్మకంగా ఉండలేకపోతాడు. కొందరు దీనిని ఆశించి వారు తమ ప్రాణాలు పోగొట్టుకున్నట్లుగా, తమ జీవితాలను పోగొట్టుకున్నట్లుగా యాకోబు భక్తుడు తెలియజేస్తాడు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము అని తెలియజేస్తాడు. కాబట్టి మనం ధనం విషయంలో మనం నమ్మకంగా ఉండాలి.
డబ్బు విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. అది చిన్నదైనా, అది పెద్దదైనా, అది వందలైనా, అది వేలైనా, మనము ధనం విషయంలో మనము నమ్మకంగా ఉండాలని మనము ప్రార్థన చేయాలి. అందును బట్టి నేను కూడా ప్రార్థన చేసుకునేటప్పుడు ఇలా ప్రార్థన చేస్తాను. నేను ఎవరికన్నా చిన్న చిన్నవి ఏదన్నా ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళందరికీ నేను ఇచ్చేయాలి ప్రభువా అనేటట్లుగా నేను ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ప్రియులరా, మనం ఎవరో ఒకళ్ళకి మనము అంత అంత ఇవ్వ ఇవ్వాల్సి వచ్చినప్పుడు వాటిని బట్టి కూడా మనం ప్రార్థన చేయాలి. పౌలు ఏమంటాడు అంటే, నేను ఎవరికి రుణస్తును కాను అని అంటాడు. మీరు ఎవనికి అచ్చి ఉండవద్దు అని అంటాడు. కాబట్టి మన ప్రార్థన అదై ఉండాలి. ప్రభా, నేను ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి ప్రభా అనేటట్లుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండేవాడు ఎక్కువలోనూ ఉంటాడు. మీరు మన నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉండునని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆఖరి మాట చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. మూడో విషయం ఏంటంటే, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదో వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరసాల్లో వేవి వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును. ఎప్పటి వరకు? మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చెదను. మూడో విషయం ఏంటంటే, మొదటిగా మనము కొంచెంలో నమ్మకంగా ఉండాలి. రెండవదిగా మనం ఈ డబ్బు విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. మూడవదిగా మనము మరణం వరకు మనము నమ్మకంగా ఉండాలి. దేవుడు వచ్చే వరకు లేదా మనము చనిపోయే వరకు మనం మరణం వరకు మనం నమ్మకంగా ఉండాలి. చాలామంది బాప్తిజం తీసుకుంటారు, రక్షణ పొందుతారు, మధ్యలోనే తమ నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటారు. మరణం వరకు, ఆయన రాజ్యం వచ్చే వరకు సిద్ధపడలేని పరిస్థితుల్లో ఉంటారు. చాలామందికి నమ్మకంగా ఉండలేరు, ప్రార్థనలో నమ్మకంగా ఉండలేరు, వాక్యాన్ని ధ్యానించిన విషయంలో నిలకడగా ఉండలేరు, దేవునితో సావాసం చేసే విషయంలో నమ్మకంగా ఉండలేరు. ప్రియులరా, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని బైబిల్లో రాయబడి ఉంది. నమ్మకం అంటే మనకు మొట్టమొదటిగా మనకు మోషేనే మనకు కనబడతాడు. బైబిల్లో యేసు దేవుడు ఏం సాక్ష్యం ఇస్తాడనంటే, నా మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు మనము చూస్తూ ఉంటాం. మోషే ఎంత నమ్మకమైన వాడు అంటేనండి, మండుచున్న పొద దగ్గర మోషేతో దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళి ఇశ్రాయేల్ని తోడుకొని ఇక్కడికి నడిపించు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎర్ర సముద్రం ఎదురైనా, అరణ్యంలో ఆకలి వేసినా, దాహం వేసినా, నమ్మకంగా ప్రజలను తోడుకొని వచ్చి కనాను దేశానికి చూపించి మోషే దేవుని సన్నిధికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. అప్పగించిన పనిని నమ్మకంగా పూర్తి చేశాడు మోషే మోషే. కాబట్టి ప్రియులరా, అలాగ మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం జ్ఞాపకం చేస్తానండి. దేవుని నమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు, దేవునికి నమ్మకంగా ఉండేవాళ్ళు కొంతమందే ఉన్నారు. దేవుణ్ణి ఎవడైనా నమ్ముతాడు, దెయ్యాలు కూడా నమ్ముతాయి దేవుణ్ణి. దేవుణ్ణి మనం నమ్ముతున్నాం. అయితే దేవుని నమ్మేవాళ్ళు, అయ్యా నేను యేసుప్రభుని నమ్ముకున్నానయ్యా అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నమ్మకంగా ఆయన దగ్గర ఉండేవాళ్ళు కొంతమందే ఉంటారు. కాబట్టి నమ్మే వాళ్ళకి దీవెనలు అని బైబిల్లో రాయబడలేదు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, మనం నమ్మే అనుభవంలో నుంచి నమ్మకంగా ఉండే అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్.